హాయ్ అండి. ఏంటి తాళ్ళు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? తాళ్ళతో మొదలైన నా ప్రయాణం వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ ఎండ్ అవుతుందో మీకే అర్థమవుతుంది. Hello friends, welcome to my channel RS Tailoring. అందరూ ఎలా ఉన్నారండి?
మా పరిస్థితి అయితే ఎండలో మండిపోతున్నట్టుందండి. షాప్ దగ్గర చాలా వీట్ ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా డైరెక్ట్ షాపు సగం వరకు వచ్చేస్తుంది. చాలా చెమటలు, అసలు స్టిచ్చింగ్ చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కానీ తప్పదు కదండి. ఇంకా మనకి ఒకసారి మనం ఈ ఫీల్డ్లో దిగిన తర్వాత బయటికి రావడం చాలా కష్టం. ఓకేనా ఫ్రెండ్స్, ఏంటి బ్లౌజెస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, మీకు తాళ్ళు చూపించాను కదా, అలాగే ప్రతి దానికి ఒక్కొక్క మోడల్లో నేనైతే హ్యాంగర్స్ వేసాను అనమాట. బ్లౌజెస్ అన్నీ మీకు నేను నిన్న గమ్ము పెట్టి అంటించి ఒక షార్ట్లో పెట్టాను కదా ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా రచనా సిస్టర్వి, మొత్తం అన్నీ వస్తారు పట్టుకెళ్తారని చెప్పేసి అన్నాను కదా ఫ్రెండ్స్. నిన్నైతే వచ్చారనమాట బుధవారం. మంగళవారం వస్తా అన్నారు, కుదరలేదంట. నేనైతే స్టిచ్చింగ్ చేసి పెట్టేశాను. ఇంకా నిన్న బుధవారం వచ్చి మొత్తం అన్నీ పట్టుకెళ్తానికి వచ్చారనమాట. వస్తున్నారు కదా అని ఫోన్ చేశారు, మళ్ళీ ఎక్కడ లేట్ అయిపోద్ది అని చెప్పేసి నేను వీడియో అయితే తీసుకున్నాను. అప్పుడే వీడియో తీసుకొని ఇంకా అలా పక్కన పెట్టుకుంటున్నాను. ఈ లోపల రానే వచ్చారనమాట. ఈ బ్లౌజ్ అయితే నాకు అన్నిటి మీద ఈ బ్లౌజ్ నాకు చాలా నచ్చింది. సిస్టర్ అసలు మోడల్స్ వాడరంట, నేను అసలు వాడనండి, సరే మీరు పెట్టారు కదా ఒకసారి చూస్తాను ఎలా ఉంటుందో, బాగుంటే సరే సరే, లేకపోతే ఇంకా నాకు కొంచెం అలవాటు లేదండి, ఏదోలా ఉంటుంది అని చెప్పారు. సరే సిస్టర్ ఈ ఒక్కసారికి వాడండి, చాలా బాగుంటుంది ఈ మోడల్ అని చెప్పాను. సరే అండి మీ ఇంకా వాడతాను అని చెప్పారనమాట. ఇదిగోండి ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా, అంటే లేసులు కానీ మోడల్స్ ఏవి వాడరట, చక్కగా రౌండ్ నెక్సే వాడతానండి నేను అని చెప్పారు. ఇంకా అందుకే నేను మొత్తం కూడా అలానే స్టిచ్ చేశాను. అయితే తాళ్ళు అనేది ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా కొంచెం వెనక తాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో పెట్టానండి. ఇదిగోండి ఇదేమో చక్క కుచ్చు మోడల్లో అయితే పెట్టాను. ఇది పట్టు శారీ అంట. ఇవన్నీ కూడా ఆ సిస్టరే తీసుకొచ్చి ఇచ్చారు. 8 బ్లౌజెస్. మొన్న ఒకటి స్టిచ్ చేసి ఇచ్చేసాను, మిగతావి 7 అనమాట. ఓకే ఫ్రెండ్స్, దీంతో పాటు సిస్టర్ అయితే నాకు ఒక లెహంగా ఇచ్చారు. అప్పటికప్పుడు వచ్చి సిస్టర్ ఇది లెహంగా అండి, లంగా ఓణి చున్నీ 3 ఒకటే కలర్ అయిపోయినాయి, నాకు కట్టుకోవడానికి ఏదోలా అనిపిస్తుంది, మీరు దీన్ని మార్చండి ఫ్రాక్లా చేయండి అన్నారు. సరే అండి నేను చేస్తాను అని చెప్పి అన్నాను అనమాట. కాకపోతే సిస్టర్ అన్నారు మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తానులేండి, ఇవి రిపేరీ కదా, తర్వాత మళ్ళీ మీకు ఇబ్బంది అయిపోతుంది, పెళ్లి బట్టలు అవి ఉన్నాయి అన్నారు కదా, నెక్స్ట్ వీక్ వస్తామని చెప్పేసి బయటికి వెళ్ళారనమాట. మేము చిన్న బాగానే ఉందండి, వర్క్ చేసుకొని వస్తాము, ఈ లోపల ప్యాక్ చేసి ఉంచండి అని చెప్పేసి వెళ్ళారు. ఇంకా ఇవి కూడా వచ్చేసి ఇప్పుడు అది సిస్టర్తో పాటు వస్తారు కదా, పక్కనే ఉంటారు, స్కూటీ అక్కంట, మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు అంట, ఛానల్లో ఎక్కువ రచన గారి పక్కనే ఉంటారంట. ఆవిడ కూడా ఇచ్చారనమాట ఒక 3 శారీస్ అండ్ బ్లౌజెస్ కూడా. ఆవిడ వీటితో పాటు అవి కూడా స్టిచ్ చేస్తానండి, అవి కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి రచనా సిస్టర్ ఆది బ్లౌజ్ గ్రీన్ కలరు.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి సిస్టర్ వచ్చారు. ఇంకా ఇదిగోండి నాకు చెమటలు చూసారా, 2 గంటలకు అనమాట. చాలా ఉడుగ్గా ఉంది షాప్ అంతా కూడా. సరే అని చెప్పేసి మా కస్టమర్స్ ఇక వస్తున్నారని తెలిసి ఇంకా నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఇక బ్లౌజులు మొత్తం అవి ఫైనల్ లుక్ అయితే చేసి ఆ ఫ్రాకు సిస్టర్ బయటకు వెళ్ళొచ్చే లోపల స్టిచ్చింగ్ అయితే చేస్తాను. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అసలు. ఈ బ్లౌజులన్నీ ఎలా ఉన్నాయో రచన గారి మాటల్లో మీరే వినండి.
ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా నిన్న రచనా సిస్టర్ బ్లౌజెస్ ఇచ్చారని, అవన్నీ స్టిచ్చింగ్ చేశానండి. పట్టుకెళ్ళడానికి వచ్చారు సిస్టర్. అంటే ఫస్ట్ టైం ఒకసారి ఇచ్చారు, బాగుంది అని చెప్పేసి మళ్ళీ వచ్చారనమాట. ఈసారి చాలా బట్టలు అయితే ఇచ్చారనమాట. ఆ సిస్టర్ మాటల్లో ఒకసారి ఎలా ఉన్నాయో నేను స్టిచ్ చేసిన బ్లౌజులు విందామా ఒకసారి? రండి సిస్టర్, మీకు ఎలా అనిపించింది అలాగే చెప్పండి.
<laughs> ఓకే. ఓకే. హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? నేను మీ పల్లెటూరు అమ్మాయిని. చాలామంది చూసే ఉంటారు. నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటాను యూట్యూబ్ చూసే వాళ్ళకి. అయితే సునీత సిస్టర్ అనమాట, తన దగ్గర ఇచ్చాము. తను మన సబ్స్క్రైబర్ ద్వారా పరిచయం అనమాట ఇక్కడ కొయ్యలగూడెంలో. ఒకసారి ఇచ్చి చూడండి ఎలా ఉంటాయి అని, ఎలా ఉంటాయో ట్రై చేయండి, మీకు నచ్చుతాయని వాళ్ళు కాన్ఫిడెంట్గా చెప్పడం జరిగిందండి. ఇక్కడ ఒక సిస్టర్ ఉంటారు.
Thank you.
అయితే ఫస్ట్ ఒక జాకెట్ ఇచ్చానండి.
ఇదండి ఫస్ట్ ఇచ్చింది గ్రీన్. ఇది కూడా యూట్యూబ్ ఛానల్లో పెట్టి, ఇది హాఫ్ సారీ కూడా మీరు వేసుకున్నారు.
ఫస్ట్ గ్రీన్ మీరు ఆల్రెడీ చూసారు, చాలా బాగుందని కూడా. హాఫ్ సారీ చాలా బాగుందని చాలామంది కామెంట్స్ చేశారండి.
మీరు ఏదో వీడియో. అవునా, thank you అండి.
ఇది చూసే ఉంటారు చాలామంది. నిజంగా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. ఎందుకంటే నేను చాలా చోట్ల <laughs> కుట్టించుకున్నాను. అయితే చంకల దగ్గర ముడతలు రావడం, అదే చుంచులు అంటారు కదా, అలా రావడం, మెడ కరెక్ట్గా రాకపోవడం, ఇలాంటివి ఎన్నో ప్రాబ్లమ్స్ చూశానండి. సో అందుకని ఇంకా మన సబ్స్క్రైబరు చెప్పారనమాట. చెప్పడం ద్వారా సునీత సిస్టర్కి ఇచ్చాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అండి, అలా బొమ్మకు తగిలించినట్టు ఉంది.
<laughs> Thank you అండి.
నేను వేసుకునేసరికి చాలామంది బాగుందన్నారు బ్లౌజ్ అయితే. అయితే నెక్స్ట్ టైం రెండోసారి అయితే మొత్తం 8 జాకెట్లు ఇచ్చేసానండి.
ఇదిగోండి మొత్తం ఇవే అనమాట.
8 జాకెట్లు. అలాగే మొన్న తీసుకున్న లెహంగా కూడా ఇది ఫ్రాక్ టైప్లో డిజైన్ చేయించేసాను. బాగా చేశారండి, చాలా బాగా చేశారు.
ఒకసారి మీ
ఇది బ్లౌజే పరికినే ఉండిందండి. రెండు కలిపి స్టిచ్ చేయించాను, ఫ్రాక్ టైప్లో వేసుకోవచ్చని. చాలా బాగుందండి ఇది కూడా. అలాగే ఇది కూడా సైజ్ చేయించాను అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్నీ.
Thank you అండి.
I'm so happy అండి. చాలా కాలం తర్వాత అంటే నాకు పర్ఫెక్ట్గా సూట్ అయ్యేలా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశారు. Thank you so much sister Sunitha sister.
Thank you, thank you, thank you so much అండి.
I'm so happy. ఈ లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది సెంటర్ ఏంటి,
చింతాలమ్మ గుడి ఆపోజిట్ రోడ్ అండి.
చింతాలమ్మ గుడి ఆపోజిట్ రోడ్ అండి. లోపలికి వస్తే బయట బోర్డు ఆర్ఎస్ టైలరింగ్ అనమాట.
ఆర్ఎస్ టైలరింగ్ అండి. బోర్డు ఉంది, RS tailoring,
RS tailoring board కనిపిస్తూనే ఉంటుంది. అలాగే ఛానల్ పేరు, సిస్టర్ ఛానల్ పేరు కూడా ఆర్ఎస్ టైలరింగ్ అనమాట.
RS tailoring అండి.
సబ్స్క్రైబ్ చేయించుకోండి ఎవరైనా క్లాత్ స్టిచ్చెస్ మోడల్స్ కుట్టించుకునే వాళ్ళు. ఓకేనండి, చాలా బాగా కుడుతున్నారు. అన్ని ఫ్రాక్స్ కూడా, ఇదిగోండి ఫ్రాక్స్ కూడా చాలా బాగా సెట్ అయిందండి. లంగా ఓణిని ఫ్రాక్ చేసేసారు, నేను చెప్పినట్టే కుట్టారు ఇది కూడా. ఓకేనండి, అన్ని మోడల్స్.
మీ ఫేస్లో హ్యాపీనెస్ చూడాలని నేను ముందు వర్క్ కంప్లీట్ చేశానండి.
<laughs> అవునా, ఇది ఇచ్చి వెళ్ళామండి, హాఫ్ అన్ అవర్ కూడా అవ్వదు, కంప్లీట్ చేసేసారు. నేను వారం రోజులకు కుట్టించినా పర్లేదు అన్నాను, కానీ అభిమానంతో చాలా ఫాస్ట్గా కుట్టి ఇచ్చేస్తారు ఇప్పటికిప్పుడే.
మీరు నవ్వుతూ హ్యాపీగా ఉంటే చాలు, నాకు అదే సంతోషం.
I'm so happy అండి.
Okay sister,
cost కూడా రీజనబుల్గా ఉందండి, మరీ హై కాస్ట్ కాదు.
250 కాడి నుంచే స్టార్టింగ్ అండి.
స్టార్టింగ్ లోపు.
3-4 లోపలే ఉంటుంది, ఎక్కువ కూడా ఏం తీసుకోనండి.
ఓకే, అన్నీ రీజనబుల్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆర్ఎస్ టైలరింగ్.
ఇదిగోండి మొత్తం ఈ బ్లౌజెస్ అన్నీ సిస్టర్ అన్నమాట.
<laughs> ఓకేనండి,
Okay friends,
bye Bye.
bye. మా అమ్మగారు అండి ఇంట్లో. ఇదిగోండి మా అమ్మగారు. అమ్మ నువ్వు కూడా బాయ్ చెప్పు అందరికి.
బాయ్. మీ అందరికీ అభిమానంగా మా అమ్మాయిని అభిమానిస్తున్నారు కాబట్టి మీకు కూడా bye bye.
Hi.
Thank you చెప్పాలి, బాయ్ కాదు.
Thank you.
సిస్టర్ని కూడా అభిమానించే వాళ్ళందరికీ కూడా thank you, సపోర్ట్గా ఉన్న వాళ్ళందరికీ కూడా బాయ్
Thank you అండి.
Okay.
అండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చివరి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you అనమాట. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.